Montha తుఫాన్ కారణంగా నల్లమల అటవీ ప్రాంతంలోని రహదారులు దెబ్బతిని గిరిజనుల జీవనాధారాలు నిలిచిపోయాయి. ఎర్రగొండపాలెం మండలంలోని పాలుట్ల గిరిజనగూడెంకు వెళ్లే ప్రధాన రహదారి వరద ప్రవాహానికి పూర్తిగా కొట్టుకుపోవడంతో రవాణా స్తంభించింది. దీంతో గిరిజనులకు చేరాల్సిన రేషన్ బియ్యం సరఫరా తీవ్రంగా ప్రభావితమైంది. లారీలు వెళ్లే పరిస్థితి లేకపోవడంతో అధికారులు బియ్యాన్ని నాలుగు ట్రాక్టర్లలో తరలించే ప్రయత్నం చేశారు. అయితే వర్షాల కారణంగా వాగులు ఉప్పొంగడంతో మార్గమధ్యంలో ట్రాక్టర్లు వాగుల్లో ఇరుక్కొని పోయాయి. తర్వాత స్థానిక గిరిజనులు, డ్రైవర్లు నానా యాతనలు పడుతూ అతి కష్టం మీద బియ్యాన్ని గమ్యస్థానమైన పాలుట్లగూడెంకు చేర్చాయి. తిండి గింజలు లేక గిరిజన పిల్లలు ఆకలితో అలమటిస్తున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతిసారి తుఫానులు, వర్షాలు వస్తే మేము బాహ్య ప్రపంచంతో సంబంధాలు కోల్పోతాం. అప్పటికీ ఆకలితో తల్లడిల్లే పరిస్థితి వస్తుందని గిరిజనులు వాపోయారు. పాలుట్ల గ్రామం నల్లమల అటవీ ప్రాంతంలో ఉండడంతో రోడ్డు నిర్మాణానికి అటవీ శాఖ అనుమతులు దొరకడం లేదు. ఈ కారణంగా దశాబ్దాలుగా ఈ రహదారి సమస్య పరిష్కారం కాలేదు. ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకొని పాలుట్ల గిరిజన గూడెంకు రహదారి నిర్మాణం చేయాలని గిరిజనులు విజ్ఞప్తి చేశారు.